హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్, తెలంగాణ వాళ్ళకు ఆంధ్ర వాళ్ళకు డిఫరెన్స్ ఎలా ఉంటుంది, అది మర్యాదలో కావచ్చు, అది సంపాదనలో కావచ్చు, కష్టపడేటటువంటి తత్వంలో కావచ్చు. వీటి గురించి మనం కాసేపు సరదాగా మాట్లాడుకుందాం. అయితే ఆంధ్ర వాళ్ళు ఎలా ఉంటుందంటే, మర్యాద కనుక చూసుకుంటే ఎలా ఉంటుందంటే, మదర్ ఇన్ లాను వాళ్ళు రెస్పెక్ట్ఫుల్గా అత్తయ్య గారు అని చెప్పేసి వాళ్ళు అనడం జరుగుతుంది. అయితే తెలంగాణలో చూసుకుంటే అత్తను అత్త, లేకపోతే అత్తమ్మ, అత్తయ్య ఇలాంటివి వాడతారన్నమాట. అయితే ఆంధ్రాలో వారి మాటల్లో చాలా రెస్పెక్ట్ఫుల్ ఉంటుంది. బావను బావగారు కావచ్చు, మామయ్యను మామగారు కావచ్చు, అమ్మను అమ్మగారు, నాన్నను నాన్నగారు, ఇలా రెస్పెక్ట్ఫుల్గా వాళ్ళు ప్రొనౌన్స్ చేస్తారన్నమాట. అదే మన తెలంగాణలో చూసుకుంటే చాలా రఫ్గా ఉంటుంది. బావను బావ అని అనేస్తారు, నాన్నను నాన్న, అమ్మను అమ్మ, గారు అనేది మన తెలంగాణలో ఎక్కువ యూజ్ చేయరు. సో ఇది ఆంధ్ర వాళ్ళ యొక్క మనసులో ఏదున్నా కానీ వాళ్ళు పిలవడానికి మాత్రం వాళ్ళ బంధువులను చాలా రెస్పెక్ట్ఫుల్గా పిలుస్తారన్నమాట. గారు అని సంబోధిస్తారు. అది వాళ్ళ యొక్క మంచి సాంప్రదాయంగా మనం చెప్పుకోవచ్చు. అయితే తెలంగాణలో ఆంధ్ర అయితే తెలంగాణ ఆంధ్రాకి సంబంధించి కష్టపడే తత్వం ఎవరికి ఎక్కువగా ఉంటుందంటే అది కూడా ఆంధ్ర వాళ్ళకే. ఎందుకంటే హైదరాబాద్లో మనం ఏ హోటల్ చూసినా కానీ చిన్న చిన్న టిఫిన్ సెంటర్ టిఫిన్ సెంటర్ కాడ నుంచి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ల వరకు ఆల్మోస్ట్ హండ్రెడ్లో ఎయిటీ పర్సెంట్ ఆంధ్ర వాళ్ళే ఉంటారు. వాళ్ళు ఎలాంటి సిగ్గుపడకుండా చిన్న చిన్న టిఫిన్ సెంటర్లు నడుపుకుంటారు అన్నమాట. తెలంగాణ విషయానికి వస్తే ఎలా ఉంటుందంటే, జేబులో రూపాయి లేకున్నా కానీ మన వాళ్ళు అది చేద్దాం ఇది చేద్దామని చాలా ఎగురుతూ ఉంటారు కొంతమంది. ఆల్మోస్ట్ కొంతమంది గురించి మాట్లాడుతున్నా, అందరూ ఇలా ఉంటారని కాదు. ఆల్మోస్ట్ తెలంగాణలో ఓవరాల్గా పీపుల్స్ని చూసుకుంటే అందులో కొంతమంది వ్యక్తులు, కొంతమంది పర్సంటేజ్గా తీసుకుంటే ఇలా ఉంటారన్నమాట. డ్రింక్ విషయానికి వస్తే తెలంగాణలో ఎట్లా ఉంటుందంటే, బావను బామ్మర్ది వచ్చిండంటే ఫస్ట్ ఫుల్ బాటిల్ తీసుకొస్తాడు. బీరు బిర్యానీ అయిన తర్వాతనే మర్యాద ఉంటుంది. అటు ఆంధ్ర సైడ్ అయితే ఫస్ట్ మర్యాద చేసిన తర్వాత ఇంకేదైనా చేస్తారన్నమాట. అక్కడికి ఇక్కడికి చాలా తేడా ఉంటుంది. మనము రెండు రాష్ట్రాల్ని కనుక గమనిస్తే తెలంగాణలో ఎలా ఉంటుందంటే నమ్మితే ప్రాణాన్ని కూడా ఇచ్చేటటువంటి కొంతమంది వ్యక్తులు ఉంటారన్నమాట. కానీ ఆంధ్రాలో అలా ఉండే వ్యక్తులు చాలా తక్కువగా ఉంటారు ఉంటారు మేబీ అక్కడ కూడా, కానీ తెలంగాణలో కన్నా తక్కువగా ఉంటారన్నమాట. సో ఇది తెలంగాణ ఆంధ్రాకు సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు మీ ముందర పంచుకుందామని చెప్పి ఈ వీడియో తర ఈ వీడియో చేయడం జరిగింది. ఇది ఎవరిని ఉద్దేశించిన వీడియో కాదు, జస్ట్ అలా అక్కడ ఎలా ఉంటుంది ఇక్కడ ఎలా ఉంటుంది అనేటటువంటి కొన్ని విషయాల్ని గ్యాదర్ చేసుకొని ముందర ఉంచడం జరుగుతుంది. సో మన వీడియో లైక్ మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.